హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఈ సంక్రాంతికి వెరైటీగా పెసరపప్పుతో భక్ష్యాలు తయారు చేసుకుందాము. అవి కూడా చాలా మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటటువంటి పూరీల్లాగా పొంగే భక్ష్యాలండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వెరైటీగా కూడా ఉంటుంది. మన ఇంట్లో అందరూ కమ్మగా తినేయచ్చు. ఇంకా నేను చెప్పినటువంటి టిప్స్ పాటించి పక్కా కొలతలతో ఈ భక్ష్యాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మనము ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే కప్పున్నర మైదా పిండి తీసుకోవాలండి. అయితే మైదా పిండిని ఎప్పుడైనా కూడా ఈ విధంగా మనము జల్లించుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటిలో కొంచెంగా ఉప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, వాటితో పాటుగా కొంచెంగా ఆయిల్ వేసేసి ఈ విధంగా కలుపుకోవాలి. మెయిన్గా బొంబాయి రవ్వ ఎందుకు వేసామంటే మైదా పిండితోనే ఒట్టిగా మనం చేసామనుకో కొంచెము భక్ష్యాలు అనేది సాగుతాయండి. అలా సాగకుండా ఉండాలి అంటే మనము తుంచితే మృదువుగా తునగాలి అంటే ఈ విధంగా మనము కాస్త బొంబాయి రవ్వను వేసామనుకో మనం ఎక్కువసేపు ఉన్నా కూడా భక్ష్యం అనేది నీలుక్కోదండి, చాలా మృదువుగా ఉంటుందన్నమాట. మెయిన్గా మా సైడు అంటే కర్నూలు, నంద్యాల ఇటు సైడు మాకు పేని రవ్వ దొరుకుతుంది. మీకు అక్కడ పేని రవ్వ దొరకదు కదా, కాబట్టి నేను ఈ విధంగా మైదా పిండితో ఇలాగ చేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఈ విధంగా మనం తడుపుకునేటప్పుడు కూడా ఇది చపాతీ పిండిలాగా కాకుండా పూరీలాగా కాకుండా ఇలాగా మనం తడుపుకోవాలి. చేతికి కొంచెము స్టిక్కీ స్టిక్కీగా ఉండేటట్లుగా చూసుకోవాలన్నమాట. అయితే మధ్య మధ్యలో కొంచెంగా ఆయిల్ వేసేసి ఇలాగ కలుపుకోవాలండి. మామూలుగా అయితే మైదా పిండి తడుపుకున్నాక చాలామంది ఒక 2-3 గంటలన్నా వెయిట్ చేయాలని అంటారు, కానీ అలా ఏమీ అవసరం లేదండి. మనము కలిపేటప్పుడే కొంచెంగా ఆయిల్ తీసుకొని ఇలాగ కలిపి మనము పైనుంచి పిండిని ఇలాగ కొట్టినామనుకో బాగా చాలా మృదువుగా వస్తుందన్నమాట. సో నేనైతే ఇలాగనే చేస్తానండి. ఒక గంట పాటు అయితే నానబెట్టుకుంటానన్నమాట. ఇంకా ఈ విధంగా మొత్తం అంతా ఇలాగ తడుపుకున్న తర్వాత నేను చేతితో ఎలాగ నొక్కానో చూసారా, అదే విధంగానే మనం నొక్కుకోవాలండి. ఇంకా లాస్ట్లో మాత్రము ఇలాగా పైనంతా ఆయిల్ వేసేసి మూత ఇలాగ పెట్టేస్తే మనం మిగతా ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మామూలుగా శనగపప్పుతో భక్ష్యాలు చేసుకున్నా పెసరపప్పుతో భక్ష్యాలు చేసుకున్నా ఫస్ట్ అనేది మనము పిండి తడిపి పెట్టుకోవాలి, ఓకేనా. ఇంకా ఆ తర్వాత ఒక కప్పు పెసరపప్పు తీసేసుకొని వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలండి. జస్ట్ ఒక్క నిమిషం అలాగా వేయించేసుకొని ఇలాగ కుక్కర్లో వేసేసుకొని వాటిని 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఎసురు వచ్చేసి 1.5 పోస్తూ ఉన్నానండి.
ఇంకా నేనైతే ఎప్పుడైనా కూడా పప్పు చేసినా ఏదైనా కూడా కుక్కర్లో ఇలాగ చేస్తూ ఉన్నానంటే పొంగకుండా ఉండటానికి ఇలాగా ఒక చిన్నపాటి గిన్నెను వేసేసి ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేస్తానండి. ఇంకా ఇప్పుడు విజిల్స్ మాత్రం 3 విజిల్స్ రాణిస్తున్నాను, కొంచెమే పొంగుతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత మనము అంత లోపల ఇప్పుడు వీటికి కొలత వచ్చేసి పెసరపప్పు ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లం ఇలాగా కొలుసుకోవాలి. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఎసురు వచ్చేసి హాఫ్ కప్పు పోసేసి బెల్లం కరిగేంత వరకు ఇలాగా కరిగించుకోవాలి. చూసారా, బాగా కరిగింది కదా. ఇంకా ఇప్పుడు ఈ పాకంని పక్కకు పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత విజిల్ పోయింది చూసారా, కొంచెమే పొంగింది కదా. ఇంకా ఇప్పుడు కప్పు తీసేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చూడండి, పెసరపప్పు బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక గరిటె తీసేసుకొని ఇలాగా కలుపుకోవాలి. ఇంకా ఇలాగా కలిపిన తర్వాత మనము పాకం అక్కడ కరిగించుకున్నాం కదా, ఆ పాకంని ఇందులో వేసేసుకోవాలి. మనం ఎప్పుడైనా కూడా ఇలాగ కరగబెట్టుకొని వడగట్టుకోవాలండి. బెల్లంలో ఈ నడుమ ఎక్కువగా డస్ట్ వస్తుందన్నమాట, కాబట్టి కంపల్సరిగా ఇలాగా కరగబెట్టుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తితో ఇలాగ కలియబెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా కలియబెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఒక మిక్సీ గిన్నెను తీసేసుకొని అందులో వేసేసి మనము మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇంకా ఆ తర్వాత మనము ఒక బాండిని పెట్టేసుకొని వాటిలో ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ భాగము బొంబాయి రవ్వ తీసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం చూడండి, సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అని, ఆ రవ్వని ఇందులో వేసేసి కొంచెం కలర్ మారేంత వరకు ఇలాగ వేయించుకోవాలి. అది కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమము ఇందులో వేసేసుకోవాలి. వీటిలో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకల పొడి వేసేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. మనము కలుపుతూ ఉండంగానే మనకు ఈ మిశ్రమం అనేది గట్టిగా అవుతుందన్నమాట. ఇలాగా బాగా కలియబెట్టుకోవాలండి. మీకు ఒకవేళ అంటే ఇంకా భక్ష్యాలు వద్దు ఇలాగనే తింటాము అని అనుకునే పాటైతే ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకొని పక్కకు పెట్టేసుకొని అయినా కూడా మనము దేవుడికి ఎప్పుడైనా ప్రసాదంగా ఇలాగైనా చేసి పెట్టొచ్చు. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఇందులో మనం పెసరపప్పు వేయించుతాము, అలాగే నెయ్యిలో బొంబాయి రవ్వ వేయించుతాము కాబట్టి చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి, ఇలాగా వచ్చేంత వరకు మనం భక్ష్యాలకైతే ఈ విధంగా వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. గరిటెకే ఆ మిశ్రమం అంతా ఇలాగా పైకి రావాలి. చూసారా? ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం ఏం చేయాలంటే గసాల భక్ష్యాలు కాబట్టి గసాలను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పిండిని కలిపి చూపిస్తున్నాను చూడండి. మనకు బాగా నానిందా లేదా అని తెలుసుకోవాలంటే కూడా మనం చేతితో ఇలాగా అంటేగాన మనకు ఆ ఉల్లడ అనేది ఇలాగ రావాలి. ఇట్లా అంటే స్మూత్గా ఉండాలన్నమాట. ఇలాగ ఉంటే మనకు శనగపప్పుతో చేసినటువంటి భక్ష్యాలైనా ఇలాంటి భక్ష్యాలైనా కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట.
ఇంకా ఇప్పుడైతే నేను ఇవి పెసరపప్పుతో కాబట్టి ఇవి మామూలుగా ఉండలు చేసుకోవాలి కదా, కొంచెం కొంచెమే చేసుకోవాలండి. మనకు శనగపప్పుతో అయితే ఎక్కువగా చేసుకుని అలాగా పెట్టుకుంటాం కదా, అలా కాకుండా పెసరపప్పుతో అయితే మనకు ఆరనివ్వకూడదు అనమాట. నేనైతే ఒక 4 ఒక 6 అలాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని అది ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మనము పెసరపప్పుతో ఉండలు చేసుకునేటప్పుడు కూడా మీరు అక్కడ గమనించారా, చేతికి కొంచెం ఆయిల్ పట్టించుకొని ఇలాగా అనేసి ఉండలు అక్కడ పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మనకు ఆరదనమాట. చూడండి, ఇలాగా చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా అన్ని చేసుకున్న తర్వాత మన దగ్గర అరిటాకులు ఉంటే అరిటాకులలోనైనా చేసుకోవచ్చు, లేదు అంటే బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మామూలుగా మేము ముద్ద భక్షాలు చేస్తాం చూడండి పెన్నం మీద, అలాగైనా డైరెక్ట్ అయినా కొట్టుకోవచ్చు. సో చాలా మంది అరిటాకు భక్షాలు చూపియండి అక్క అని అంటూ ఉన్నారు కాబట్టి నేను అరిటాకుని తెప్పించి ఈ విధంగా భక్షాలు చేస్తూ ఉన్నాను. మనం చేసుకున్నటువంటి పిండిని ఇలాగా బాగా అనేసి మందము ఎక్కడా లేకుండా సరిసమానంగా ఉండేటట్లుగా ఇలాగా అనుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మనము పెసరపప్పుతో ముద్ద చేసాం కదా, ఆ ముద్దని ఇందులో పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ విధంగా మడుచుకోవాలండి. చూసారా, నేను ఇలాగా చూపిస్తూ ఉన్నాను. మీరు ఒక్కసారి బాగా గమనిస్తే ఈజీగా నేర్చుకోవచ్చండి. ఇంకా ఆ తర్వాత అరిచేతిలో పెట్టేసుకొని ఇలాగా మనకు ఎక్స్ట్రా ఎంత పిండి ఉందో అంత పిండి తీసేసుకోవాలండి. అలాగనే పెట్టామనుకో మనకు కింది భాగము భక్ష్యం అనేది మందంగా వస్తుంది, మనకు అంత బాగోదన్నమాట. ఆ ఎక్స్ట్రా పిండిని తీసేసి మనము గసాల పెట్టుకోవాలనుకుంటే గసాల పెట్టుకోవచ్చు, లేదు ఒట్టివైనా కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు చూడండి నేను చూపిస్తూ ఉన్నాను, ఎంత బాగుంది కదా. ఈ విధంగా ముద్దలాగా చేసేసుకొని అలాగే గసాలను కూడా ఇలాగ డిప్ చేస్తూ ఉన్నాను. మనము ఎక్కడైతే ఎక్స్ట్రా పిండి తీసామో ఆ భాగం కింది భాగంకి పోయేటట్లుగా ఆ తర్వాత ఇలాగ పైన అనేసి వాటి మీద ఒక కవర్ పెట్టేసి ఇలాగ అనుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగ అంటే మనకి ఎంత పెద్ద భక్షమైనా వస్తుందన్నమాట. చూసారా, నేనైతే మామూలుగా మీడియం సైజ్గా చూపిస్తూ ఉన్నానండి. మా సైడు చాలా పెద్ద భక్షాలు చేస్తారనమాట, ఒక్కటి తింటే కడుపు నిండిపోతుందండి. కానీ మనం ఇలాగా కొంచెం పెద్ద సైజుగా ఇలాగ చేసుకుంటే అప్పుడైతే ఎక్కువగా ముద్ద భక్షాలు చేసేవాళ్ళము. కానీ ఈ విధంగా కూడా చేస్తే కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత అంటే అంత భక్ష్యం వస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత కవర్ తీసేస్తూ ఉన్నాను. మనము పెన్నము బాగా కాలిందా లేదా అని తెలుసుకొని ఆ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే భక్షాలు కాల్చుకోవాలండి, మనకు మాడిపోవన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి, అతి మందంగా లేకుండా అతి పలుచగా లేకుండా ఇలాగా చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పెన్నం మీద వేసేసి ఈ విధంగా తీసేస్తూ ఉన్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చింది కదా భక్ష్యము.
ఇంకా ఆ తర్వాత వీటి మీద కొంచెంగా ఆయిల్ వేసేసి ఈ విధంగా తిప్పేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతుంది కదా, ఎంత పల్చగా కావాలంటే అట్లా చేసుకోవచ్చండి. మెయిన్గా మనం చేసినటువంటి మిశ్రమం పెసరపప్పుతో చేస్తాం కదా, అది ఆరిపోకుండా చూసుకోవాలన్నమాట. మనం ఉండలు చేసుకునేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ పట్టించుకొని ఉండలు చేసుకున్నాం అనుకో ఆరిపోదు. ఇంకా ఇప్పుడు తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇంకా ఆ తర్వాత ఇంకొక భక్ష్యం తయారు చేస్తూ ఉన్నాను. మెయిన్గా చాలా మందికి గ్యాస్ ట్రబుల్ అండి. అప్పట్లో మేము 2-3 భక్ష్యాలు తినేవాళ్ళము, ఇప్పుడు ఒక్క భక్ష్యం కూడా తినలేమండి. ఆ రోజు పండగ రోజు అసలు ఆ శనగపప్పుతో చేసినటువంటి భక్ష్యం తిన్నామనుకో నైట్కి గ్యాస్ పట్టేసుకుంటుంది. అలాంటి వాళ్లకు ఇలాంటి భక్ష్యాలు ఎక్సలెంట్ అండి. చాలా అంటే చాలా మంచిది. ఇది ఒక సాంప్రదాయకమైన వంటకమేనండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే శనగపప్పుతో ఏవి చేసుకొని తిన్నా కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇలాగ పెసరపప్పుతో చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇలాగ వేసేస్తూ ఉన్నాను. అసలు పూరిలాగా పొంగుతాయండి, ఎంత బాగుంటాయంటే ఈ భక్ష్యాలు, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే నిన్నటి వీడియో గురించి ఒక 2 మాటలు మాట్లాడుకుందామండి. చాలా మందికి ఆ వీడియో చాలా బాగా నచ్చింది, అందరు కూడా మంచిగా కామెంట్స్ పెట్టారు. కాబట్టి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. రేపు సంక్రాంతి పండగ ఎలా జరుపుకుంటున్నారు, ఏవేవి చేస్తున్నారు అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వెరైటీగా వంటలు చేస్తూ ఉంటారు కదా, సో అవి ఏంటి అనేది తెలుసుకుంటానన్నమాట. అయితే నేను చెప్పినటువంటి కొలతలతో మీరు ఖచ్చితంగా చేసేసుకోండి. మనకు పిండి కానీ అలాగే పెసరపప్పుతో చేసుకున్నటువంటి మిశ్రమం కానీ ఏది మిగలదండి. ఒక కప్పు పెసరపప్పుకు వచ్చేసి కప్పున్నర మైదా పిండి తీసేసుకొని కాస్త బొంబాయి రవ్వ నూనె వేసేసుకొని నేను చూపించిన విధంగా ఇలాగ కలుపుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఒకటి పెసరపప్పు అయితే 2 బెల్లం తీసుకోవాలి. ఇంకా వాటిలోకి బెల్లం కరగడానికి ఎసరు కూడా హాఫ్ కప్పు తీసుకున్నాను, అలాగనే తీసుకోవాలండి. ఇంకా ఈ విధంగా కరిగిచ్చి మనం అలాగా మిక్సీ పట్టుకొని, మిక్సీ పట్టేది కూడా చూసారు కదా ఎంత లూజ్గా, అలాగనే పట్టుకోవాలండి. మామూలుగా శనగపిండి భక్ష్యాలకైతే కొంచెం గట్టిగా పట్టుకొని మనం చేసుకుంటాము. అలా కాకుండా ఈ భక్ష్యాలకి ఎందుకు లూజ్గా పట్టాము అంటే అక్కడ బొంబాయి రవ్వ నేతిలో వేయించాము, ఆ బొంబాయి రవ్వ కూడా ఉడకాలి కదా, కాబట్టి ఈ విధంగా మనం ఎసురు పోసేసుకొని ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, అలాగా నేను చెప్పినటువంటి టిప్స్ పాటించి మీరు ఖచ్చితంగా చేసుకోండి, సూపర్గా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇంకా ఇక్కడ నాకైతే ఏమీ మిగలలేదండి, పిండి మిగలలేదు. పిండి కొంచెం ఒక్క భక్ష్యానికి ఎక్కువగా అయ్యేటట్టుగా కొంచెం మిగిలిందనమాట. చూడండి ఎంత మృదువుగా ఉన్నాయి కదా, అలా తుంచితే తునుగుతాయండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. అలాంటి భక్ష్యాలన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి.